జోగి జోగి రాసుకుంటే బూడిద రాలినట్లు జోకర్లిద్దరూ కలిశారు. ఇంతకీ ఈ జోకర్లిద్దరూ కలిసి ఏం చేశారు? ట్రంప్కి వ్యతిరేకంగా ఎలాంటి తిరుగుబాటు జెండా ఎగరవేశారు? యునైటెడ్ నేషన్స్లో చరిత్రలోనే కని విని ఎరుగని రీతిలో నాటకీయ పరిణామాలు ఎలాంటివి చోటు చేసుకున్నాయి? ఎలాంటి డ్రామా జరిగింది? అమెరికాకు షాక్ల మీద షాక్లు ఎలా తగిలాయి? చివరికి ట్రంప్ వీటన్నింటినీ ఎలా ఎదుర్కోబోతున్నాడు? ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. అంతకుముందు మన డీల్ ప్రకారం వీడియోను వెంటనే లైక్ చేసేయండి. ట్రంప్ ఏకంగా జెలెన్స్కీని డిక్టేటర్ అన్నాడు. అంటే ఒక నియంతలా ప్రవర్తిస్తున్నాడు, కనీసం ఎలక్షన్స్ కూడా పెట్టట్లేదు, మార్షల్ లా పేరుతో అధికారాన్ని హస్తగతం చేసుకున్నాడని తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశాడు. జెలెన్స్కీ పేరు చెప్తేనే అగ్గి మీద గుగ్గిలమైపోతున్నాడు ట్రంప్. ఇలాంటి తరుణంలో యూరోపియన్ యూనియన్ లీడర్లే జెలెన్స్కీ దగ్గరికి వెళ్ళడానికి కాస్త అటు ఇటుగా ఆలోచిస్తున్నారు. కానీ మెడకాయ మీద తలకాయ లేని ఈ జోకర్ వెధవ, అదే కెనడా ప్రైమ్ మినిస్టర్ ట్రుడో నేరుగా ఇలాంటి పరిస్థితుల్లో యుక్రెయిన్ వెళ్ళాడు. యుక్రెయిన్ వెళ్ళి నువ్వు నేను జోకరే, మనం మనం బరంపురం అన్నట్టుగా జెలెన్స్కీతో చేతులు కలిపాడు. అంతేకాదు, అమెరికా నీకు ఆయుధాలు ఇవ్వకపోతే ఏంటి, నేనిస్తా చూడు అని చెప్పి ఆఘ మేఘాల మీద యుక్రెయిన్కి వెపన్స్ సప్లై చేపించాడు. ఇక్కడ చూడొచ్చు, Canada has sent new military support to help Ukraine secure lasting peace and defence its sovereignty. Ukraine తన సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడానికి అవసరమైన ఆయుధాలన్నింటినీ కూడా కెనడా ఆఘమేఘాల మీద యుక్రెయిన్ పంపించింది అని కథనం సారాంశం. అంతేకాదు, యుక్రెయిన్కి మద్దతుగా రష్యా పైన మరిన్ని శాంక్షన్స్ విధిస్తున్నానని ట్రుడో చెప్పాడు. ఇంతకీ ఈ శాంక్షన్స్ ఎందుకు బాబు అని అడిగితే, పుతిన్ ఏం చేస్తున్నాడంటే దొడ్డిదారిన సముద్ర మార్గం గుండా కొన్ని దేశాలకి ఆయిల్ సప్లై చేస్తున్నాడు, అంటే బ్లాక్లో సప్లై చేస్తున్నాడు. కాబట్టే వీటన్నింటికి చెక్ పెడుతూ మేము శాంక్షన్స్ విధిస్తున్నామని ట్రుడో చెప్పాడు. ఇంతకీ ట్రుడో ఈ విషయం చెప్పలేదు. మరి బ్లాక్లో కొంటున్నటువంటి దేశాలేంటి? మీ యూరోపియన్ దేశాలే కదా. మరి అమ్మే వాళ్ళ మీద నువ్వు శాంక్షన్స్ విధిస్తున్నప్పుడు కొనే వాళ్ళ మీద కూడా శాంక్షన్స్ విధించాలి కదరా జోకర్ వెధవా. మరి యూరోపియన్ దేశాలపైన కూడా శాంక్షన్స్ విధించాలి కదా. ఒక పక్కనేమో రష్యా పేరు చెప్తేనే, పుతిన్ పేరు చెప్తేనే అగ్గి మీద గుగ్గిలమైపోతాయి యూరోపియన్ దేశాలు. ఏకంగా ఇప్పుడు ట్రంప్నే వ్యతిరేకిస్తున్నాయి. అదంతా మళ్ళీ మాట్లాడదాం. అలాంటిది మరి అదే రష్యా నుండి, అదే పుతిన్ నుండి నువ్వు ఆయిల్ ఎట్లా కొంటావండి? అంటే సిగ్గు, అభిమానం ఏమైనా సరేలే, ఎంత క్లిష్టమైన యుద్ధమైనా సరే ఒంటరిగా ఆ యుద్ధాన్ని చేయలేరు. కాబట్టే జెలెన్స్కీకి అండగా నేను ఇక్కడికి వచ్చానని చెప్పి ట్రుడో తన ట్వీట్లో తెలిపాడు. కెనడా దగ్గర తీసి కొడితే బంగ్లాదేశ్ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు కూడా ఉన్నాయో లేవో, అలాంటిది ఈ కెనడా జెలెన్స్కీని డిఫెండ్ చేయడానికి వెళ్తుంది. నీ దగ్గర ధనబలం ఉండిండొచ్చు, ఆ ధనబలం కూడా గండి కొట్టడానికి ట్రంప్ వ్యూహాలు పన్నుతున్నాడు. నీ దగ్గర మిలిటరీ పవర్ లేకనే అమెరికా పైన డిపెండ్ అయి ఉన్నావు. అలాంటిది నువ్వు వేరొక దేశానికి నేను నీకు అండగా ఉన్నా అని భరోసా ఇస్తున్నావు అయితే నిజంగా ఇది నువ్వు జోకర్ అని మళ్ళొకసారి నిరూపించుకున్నావు. ఆల్రెడీ అమెరికా నుంచి కొన్ని సంకేతాలు వస్తున్నాయండి. చర్చలు ఇంకా టేబుల్ పైకి రాకముందే ఏం జరగబోతుంది అనే ఒక క్లారిటీ అయితే మెల్లిమెల్లిగా వస్తుంది. ఆ క్లారిటీ ఈ వీడియో ద్వారా మీకు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను నేను. ఒకటండి, రష్యా ఏదైతే భూభాగాన్ని ఆక్రమించుకుందో ఈ ట్వంటీ పర్సెంట్ యుక్రెయిన్కి చెందినటువంటి భూభాగాన్ని డోన్బాస్ రీజియన్, అదేవిధంగా ఇంకా రెండు ప్రావిన్సెస్ ఏవైతే ఆక్రమించుకుందో ఆ ప్రాంతాన్ని మర్చిపో అని చెప్పి పుతిన్ ట్రంప్కి చెప్పాడట. అంటే ఏంటి, డీల్లో భాగంగా మా ప్రాంతం మాకు తిరిగి వస్తుంది అని ఏవైతే ఈ జెలెన్స్కీ కలలు కన్నాడో ఆ కలలు ఎప్పటికీ నెరవేరవండి. ఆ ట్వంటీ పర్సెంట్ భూభాగం రష్యా అకౌంట్లోకి శాశ్వతంగా వెళ్ళిపోయింది. దాంతో ఈ యూరప్ దేశాలు ఏమంటున్నాయంటే అలా ఎలా వెళ్తాయి, మళ్ళీ ఆ ట్వంటీ పర్సెంట్ భూభాగాన్ని తిరిగి ఇవ్వాల్సిందే అని యూరప్ దేశాలు పట్టుబట్టు కూర్చున్నాయి. మరి అలా అయితే మన కాశ్మీర్కి చెందినటువంటి భూభాగం ఇప్పటికీ కూడా పాకిస్తాన్ దగ్గరే ఉంది. సాధారణంగా రెండు దేశాల మధ్య కాన్ఫ్లిక్ట్ ఏదైనా వస్తే అప్పుడు ఏ దేశమైతే చిన్నగా ఉందో, ఏ దేశమైతే ఓడిపోవడానికి సిద్ధంగా ఉందో వీకర్ కంట్రీ యునైటెడ్ నేషన్స్ తలుపులు తడుతుంది. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే మనం ఇంత పెద్ద సువిశాల దేశమయ్యుండి గెలిచే స్థితిలో ఉన్నప్పటికీ కూడా నెహ్రూ గారు యునైటెడ్ నేషన్స్ తలుపులు తట్టారు, చూడండి మీరు మధ్యలో వచ్చి జోక్యం చేసుకోండి అని. అప్పుడు యునైటెడ్ నేషన్స్ ఏం చెప్పింది, ఎవరెక్కడ ఉన్నారో అక్కడే ఉండిపోండి అని చెప్పింది. దాంతో ఇప్పటికీ కూడా మన కాశ్మీర్ భూభాగం పాకిస్తాన్ చేతుల్లోనే ఉండిపోయింది. సరే, అదంతా కూడా పాస్ట్ చాలాసార్లు మనం చర్చించుకున్నాం. ఇప్పుడు యుక్రెయిన్ ఏమంటుంది, అలా ఎలా ఆక్రమించుకున్న ప్రాంతాన్ని రష్యా తిరిగి ఇవ్వదు, తిరిగి ఇవ్వాల్సిందే అంటుంది. ఎందుకు తిరిగిస్తుంది? అది యుద్ధం చేసి గెలుచుకుంది. మరి యుద్ధం చేసి గెలుచుకుంది అంటే ఊరికే గెలుచుకుందా? ఎన్నో బిలియన్ డాలర్ల డబ్బులు ఖర్చు పెట్టింది, ఎంతోమంది రష్యన్ సైనికులు ప్రాణాల్ని కోల్పోయారు. మరి అదంతా విడిచిపెట్టి నడండి మీరు వెనక్కి వెళ్ళండి అంటే ఊరికే వెళ్ళడానికి రష్యా ఏమైనా సిద్ధంగా ఉందా? ఆ ప్రాంతాన్ని తిరిగి దక్కించుకోవాలంటే మళ్ళీ యుద్ధరంగంలోనే దక్కించుకోవాలి. రేపో మాపో భారత్ కూడా ఈ పాకిస్తాన్తో యుద్ధం చేస్తుంది, ఆ భూభాగాన్ని ఆక్రమించుకుంటుంది, అవసరమైతే పాకిస్తాన్లో ఉన్నటువంటి మిగతా ప్రాంతాలను కూడా ఆక్రమించుకుంటుంది. యుద్ధరంగంలోనే తేల్చుకుంటాం, ఇది పక్కా. కాబట్టి యుక్రెయిన్ కూడా మరి యుద్ధ రంగంలోనే తేల్చుకోవాలి. మూడేళ్ల నుండి యుద్ధం జరుగుతుంది. మన ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్కి కరెక్ట్గా మూడేళ్ళు పూర్తయింది. మరి ఈ ప్రాంతాలన్నింటినీ ఎప్పుడు ఆక్రమించుకుందండి? రష్యా ఫస్ట్ ఇయర్లోనే ఆక్రమించుకుంది. మరి రెండేళ్ల సమయం యుద్ధం చేస్తూ ఉన్నావు, నువ్వు తిరిగి ఆక్రమించుకోలేకపోయావు. మొత్తం వెస్టర్న్ దేశాలన్నీ కలిసి ఆయుధాలు సప్లై చేశాయి, మొత్తం వెస్టర్న్ దేశాలన్నీ కలిసి డబ్బులు సప్లై చేశాయి. మరి ఆ డబ్బులన్నీ ఏమైపోయాయి? ఆ ఆయుధాలన్నీ ఏమైపోయాయి? ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది. అంటే ఈజీగా అర్థమవుతుంది, డబ్బులు దండుకోవడానికి ఈ యుద్ధాన్ని సాకుగా చూపించి ఈ డెమోక్రటిక్ పార్టీ, ఈ బుడ్డోడు ఇద్దరు కలిసి ఆడిన నాటకం. దీన్నే ట్రంప్ ఇప్పుడు బయటపెడుతున్నాడు. ఐదు వందల మిలియన్ డాలర్లు నాయనాకు తిరిగి ఇస్తావా లేదా అని ట్రంప్ ఇప్పుడు పట్టుబట్టుకొని కూర్చున్నాడు. దాంతో జెలెన్స్కీ ఏమంటున్నాడు, నా దగ్గర ఎక్కడున్నాయి, మొత్తం అంతా యుద్ధంలోనే కదా పోయాయి అంటున్నాడు. సాధారణంగా ఎవరైనా దివాలా తీస్తే బ్యాంకులు ఏం చేస్తాయండి?
ప్రాపర్టీ జప్తు చేస్తాయి. మరి యుక్రెయిన్ దగ్గర ఏం ప్రాపర్టీ ఉంది అని చూస్తే కొన్ని విలువైనటువంటి ఖనిజాలు అక్కడ లభ్యమవుతాయి. దాంతో ట్రంప్ ఏమన్నా అంటే ఆ ఖనిజాలను మేము ఎక్స్ప్లోర్ చేస్తాం, ఆ ఎక్స్ప్లోర్ చేయడానికి అయ్యే రీసెర్చ్ టీం కానివ్వండి, బిలియన్ల కొద్ది డాలర్లు కానివ్వండి, ఎక్విప్మెంట్ కానివ్వండి, మొత్తం మేమే పెట్టుకుంటాము, ఆ వచ్చిన దాంట్లో షేర్ చేసుకుందాం. ఇది ట్రంప్ ప్రతిపాదన. ఆ ఖనిజాలను మాకు అమ్మి నువ్వు ఆ ఐదు వందల బిలియన్ డాలర్లను చెల్లించు, లేదంటవా మేము ఏం చేయాలనో అది చేస్తామని చెప్పి జెలెన్స్కీకి ట్రంప్ సీదా ధమ్కీ ఇచ్చిండు. దాంతో జెలెన్స్కీ ఫస్ట్ నాటకాలు ఆడడానికి ప్రయత్నించిన ఇప్పుడు ఆ డీల్కి ఒప్పుకుంటున్నట్లుగా నేరుగా ట్రంపే తన ట్వీట్ ద్వారా తెలిపాడు. ఒకటి రెండు రోజుల్లో దీనిపైన ఒక అఫీషియల్ ప్రకటన కూడా రాబోతుంది. ఇక యుక్రెయిన్కి సంబంధించి మరొక విషయం బయటకు ఏమొస్తుంది అంటే, యుక్రెయిన్ ఏదైతే నాటోలో చేరాలనేటువంటి కలలు కందో ఆ కలలకు కూడా శాశ్వతంగా ఫుల్ స్టాప్ పడిపోయింది. మొన్న ట్రంప్ ఏమన్నా అండి, ఎలక్షన్స్ పెట్టు, వెంటనే నువ్వు గద్దె దిగిపో అని జెలెన్స్కీకి వార్నింగ్ ఇచ్చాడు కదా. ఇమ్మీడియట్గా ఆ నెక్స్ట్ డేనే జెలెన్స్కీ మరొక స్టేట్మెంట్ ఇచ్చాడు, నా దేశం కోసం నేను గద్దె దిగిపోవడానికి కూడా రెడీగా ఉన్నాను, మరి ట్రంప్ నాకొక ఆశ్వాసన ఇవ్వాలి, నాకొక భరోసా ఇవ్వాలి. ఏంటి, యుక్రెయిన్ నాటోలో చేర్చుకుంటాను అని భరోసా ఇవ్వాలి, అప్పుడు నేను ఇప్పుడంటే ఇప్పుడు గద్దె దిగడానికి సిద్ధంగా ఉన్నాను అని జెలెన్స్కీ స్టేట్మెంట్ ఇచ్చాడు. జెలెన్స్కీ విధవకు తెలుసు, ఆరు నూరైనా నూరు ఆరైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో అమెరికా నాటోలో యుక్రెయిన్ చేరికకు అస్సలు ఒప్పుకోదని. కాబట్టి అక్కడ మెలికబెడితే యుక్రెయిన్ జనాల్లో నేను హీరోయిజాన్ని కొనసాగించగలుగుతాను, ఎట్ the same time నా పదవి నుండి దిగిపోవాల్సిన అవసరం లేదు. ఇది జెలెన్స్కీ జిమ్మిక్కులు. బేసిక్గా జెలెన్స్కీ అనేవాడు ఒక యాక్టర్, ఒక కమిడియన్. కాబట్టి అక్కడ స్క్రీన్ మీద చూపెట్టాల్సిన టాలెంట్ మొత్తం ఇక్కడ దేశంలో చూపెట్టడానికి ప్రయత్నించాడు. అంతేకాదు అక్కడ కొట్టాల్సిన డైలాగులన్నీ పుతిన్ పైన కొట్టడానికి ప్రయత్నించాడు. దాంతో పుతిన్కి ఒళ్ళు మండి ఏకంగా యుద్ధాన్నే అనౌన్స్ చేశాడు. యుద్ధాన్ని అనౌన్స్ చేయడానికి మెయిన్ ప్రధాన రీజన్ ఈ బుడ్డోడు. యుక్రెయిన్ ఈరోజు సర్వనాశనం అయ్యిందంటే దానికి ఒకే ఒక్కడు కారణం ఈ బుడ్డోడు. ఇక యునైటెడ్ నేషన్స్లో చాలా పెద్ద డ్రామా జరిగిందండి. ఈ యుద్ధం ప్రారంభమై మూడు సంవత్సరాలు జరిగిన సందర్భంగా యునైటెడ్ నేషన్స్లో కొన్ని ప్రపోజల్స్, కొన్ని రిజల్యూషన్స్ పెట్టుకున్నారు. ముఖ్యంగా అమెరికా యుఎన్ఎస్సిలో అంటే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఒక ప్రపోజల్ని తీసుకొచ్చింది. ఈ ప్రపోజల్ ఏంటండి, వెంటనే యుద్ధాన్ని ఆపేయాలి, శాంతియుతంగా ఇరు వర్గాలు కూడా వెనక్కి తగ్గాలి. అయితే ఈ ప్రపోజల్లో ఎక్కడా కూడా రష్యా యుద్ధాన్ని స్టార్ట్ చేసిందని కానీ, రష్యా ఒక అగ్రెసర్ అని కానీ, లేదంటే రష్యా తిరిగి ఆ భూభాగాన్ని ఇచ్చేసేయాలని కానీ ఎక్కడా కూడా రాసిలేదు. అంటే ఈ ప్రపోజల్ పూర్తిగా రష్యాకే అనుకూలంగా ఉంది. దాంతో యూరోపియన్ దేశాలు అవాక్కయ్యాయి. ఏంటి అమెరికా ఒక్కసారిగా రష్యా రాగానే పలుకుతోంది అని. ఎందుకు పలుకుతుందో ఆ ఇన్ఫర్మేషన్ కూడా నేను తీశాను ఈ వీడియోలో. ఆ చీకటి నిజాలు కూడా బయటపెట్టబోతున్నాను, రెడీగా ఉండండి. సో యుఎన్ఎస్సిలో అంటే ఐదు శాశ్వత సభ్య దేశాలు ఉంటాయి, ఒక పది టెంపరీ దేశాలు ఉంటాయి, మొత్తం పదిహేను దేశాలు ఉంటాయి. సో ఈ పదిహేను దేశాలు ఉన్నటువంటి యుఎన్ఎస్సిలో ఓటింగ్ అయితే జరిగింది. ఈ ఓటింగ్లో యూరోపియన్ కంట్రీస్ అయినటువంటి Britain, France, Denmark, Greece, Slovenia ఈ ఐదు దేశాలు కూడా అబ్స్టైన్ చేశాయి. నిజానికి వ్యతిరేకంగా ఓటేయాలి, కానీ అమెరికాకు భయపడి అబ్స్టైన్ చేశాయి. మిగతా పది దేశాలన్నీ కూడా గ్రీన్ సిగ్నల్గా ఓకే అని చెప్పి ఓటేశాయి. ప్రపోజల్ ఎవరు పెట్టారండి? అమెరికా పెట్టింది. ఓటేసిన ఆ దేశాల్లో రష్యా కూడా ఉంది, చైనా కూడా ఉంది. అంటే మొట్టమొదటిసారి రష్యా, అమెరికా, చైనా ఈ మూడు ఒకే కూటమిలోకి వచ్చాయి చూడండి. పక్కకెళ్ళిపోయిన దేశాలు యూరోపియన్ దేశాలు. అంటే వరల్డ్ ఆర్డర్ మెల్లగా మారుతూ వస్తుంది. అంటే నేషన్ ఫస్ట్ అనే పాలసీతో అన్నీ కూడా శత్రు దేశాలు మిత్రదేశాలు అయిపోతున్నాయి, మిత్రదేశాలు శత్రు దేశాలు అయిపోతున్నాయా? ఇదంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది వరల్డ్ గేమ్. మరొక విచిత్రమైన విషయం ఏంటంటే అమెరికా ఎప్పుడైతే ఈ ప్రపోజల్ పెట్టిందో ఇది రష్యాకి అనుకూలంగా ఉండడంతో ఈ ఫ్రాన్స్ ఏం చేసిందంటే దీంట్లో కొన్ని అమెండ్మెంట్స్ తీసుకురావడానికి ప్రయత్నించింది. అమెరికా పెట్టిన ప్రపోజల్లో కొన్ని చేంజెస్ చేయడానికి ప్రయత్నించింది. అంటే రష్యా అగ్రెసర్ ఇలాంటి కొన్ని పదాలు చేర్చడానికి ప్రయత్నించింది. వెంటనే రష్యా ఏం చేసింది, తన దగ్గర ఉన్నటువంటి వీటో పవర్తో ఆ అమెండ్మెంట్ చేసే చర్యను బ్లాక్ చేసింది. అమెరికా పెట్టిన ప్రపోజల్, అమెరికా మిత్రదేశం ఫ్రాన్స్ దాంట్లో చేంజెస్ చేయడానికి ప్రయత్నించింది. అమెరికా శత్రుదేశమైనటువంటి రష్యా ఫ్రాన్స్ చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాన్ని అడ్డుకుంది. అంటే అమెరికాకు సపోర్ట్ ఇచ్చింది. ఏంటి నాటకీయ పరిణామాలు చూసుకోండి. ఇక ఇప్పటి వరకు అంటే యుద్ధం ప్రారంభమైనప్పటి నుండి కూడా యుఎన్ఎస్సిలో అంటే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఒక పది సార్లు అయితే ఇలాంటి ప్రపోజల్స్ పెట్టుంటారు. పదిసార్లు కూడా ఏదో ఒక దేశం తమ వీటో పవర్తో ఆ ప్రపోజల్ పాస్ కాకుండా అడ్డుకున్నాయి. యుద్ధం ప్రారంభమైనప్పటి నుండి యుఎన్ఎస్సిలో రష్యా ఇష్యూ పైన పాస్ అయినటువంటి మొట్టమొదటి ప్రపోజల్ అమెరికా పెట్టిన ప్రపోజల్. ఎందుకు అంటే చైనా, రష్యా అమెరికాకు మద్దతుగా బరిలో దిగాయి. ఫ్రాన్స్ ఒకవేళ తన వీటో పవర్తో అడ్డుకుని ఉంటే ఈ బిల్ పాస్ అయ్యేది కాదు. అయితే ఫ్రాన్స్ ఆ ప్రపోజల్ని అబ్స్టైన్ అయితే చేసింది, కానీ దాన్ని అడ్డుకునేంత లెవెల్లో అమెరికాకి వ్యతిరేకంగా తిరుగుబాటు జెండా ఎగరవేసే ధైర్యం అయితే చేయలేకపోయింది. అయితే యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ, దీన్ని ఉంగా అంటారు, ఇందులో మొత్తం నూట తొంభై మూడు దేశాలు కూడా ఓటింగ్లో పాల్గొంటాయి. యుఎన్ఎస్సిలో ఓన్లీ పదిహేను దేశాలే ఓటింగ్లో పాల్గొన్నాయి. ఉంగాలో నూట తొంభై మూడు దేశాలు ఓటింగ్లో పాల్గొంటాయి. ఇక్కడ అమెరికా పెట్టినటువంటి ప్రపోజల్ని కనీసం స్వీకరించడానికి కూడా యునైటెడ్ నేషన్స్ అంగీకరించలేదు. అంటే అక్కడ మద్దతును కూడగట్టుకోలేకపోయింది అమెరికా. దాంతో ఫ్రాన్స్ ఏం చేసింది, అమెరికా పెట్టినటువంటి ప్రపోజల్స్లోనే కొన్ని చేంజెస్ తీసుకొచ్చింది, అమెండ్మెంట్స్ తీసుకొచ్చింది. ఏంటి ఆ అమెండ్మెంట్స్? రష్యా అనేది ఒక అగ్రెసర్, అంటే యుద్ధం ఎవరు స్టార్ట్ చేశారు? రష్యా స్టార్ట్ చేసింది. దూకుడుతనాన్ని ఎవరు ప్రవర్తించారు? రష్యా ప్రవర్తించింది. ఆక్రమించింది ఎవరు? రష్యా. కాబట్టి ఈ భూభాగాన్ని తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత కూడా రష్యా పైనే ఉంది. ఇలాంటి కొన్ని అంశాలని అమెండ్మెంట్స్ ద్వారా ఫ్రాన్స్ అనేది ఆ ప్రపోజల్లో చేర్చింది. నిజానికి ప్రపోజల్ ఎవరిదండి? అమెరికాది. కానీ ఫ్రాన్స్ అందులో అమెండ్మెంట్స్ చేయడంతో మొత్తం దాని మీనింగే మారిపోయింది. అలాంటి అమెండ్మెంట్స్తో కూడుకున్నటువంటి ప్రపోజల్ని ఓటింగ్లోకి తీసుకొచ్చారు ఉంగాలో.
అప్పుడు అమెరికా ఏం చేసిందంటే ఆ ఓటింగ్లోనే పాల్గొనలేదు. అంటే తను పెట్టిన ప్రపోజల్కి తనే ఓటింగ్ వేయలేదు. ఎందుకంటే ఆ అమెండ్మెంట్స్ ద్వారా మొత్తం మీనింగే మారిపోయింది కాబట్టి. మొత్తం తొంభై మూడు దేశాలు కూడా ఆ అమెండ్మెంట్స్తో కూడుకున్నటువంటి ప్రపోజల్కి అనుకూలంగా ఓటు వేశాయి. అంటే యుక్రెయిన్కి అనుకూలంగా ఓటు వేశాయి. ఎనిమిది దేశాలు ప్రతికూలంగా ఓటు వేశాయి. అంటే రష్యా వర్గం అన్నమాట. యూరోపియన్ దేశమైనటువంటి హంగరీ కూడా ఉంది, నార్త్ కొరియా ఉంది, చైనా ఉంది, రష్యా అయితే ఉండనే ఉంది, బెలారూస్ ఉంది. ఇలా మొత్తం కూడా ఒక ఎనిమిది దేశాలు రష్యాకి అనుకూలంగా ఓటు వేశాయి. డెబ్బై మూడు దేశాలు అబ్స్టైన్ చేశాయి. అంటే ఎలాంటి ఓటింగ్ చేయకుండా ఉండిపోయాయి. అమెరికా కనీసం తన ప్రపోజల్ని ఓటింగ్కి కూడా పెట్టుకోలేకపోయింది ఉంగాలో. అంటే ఇది రోజు రోజుకి అగ్రరాజ్యంగా అమెరికా తన పెత్తనాన్ని, తన పెద్దన్న హోదాని కోల్పోతుంది అనడానికి ఒక నిదర్శనమని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అయితే మరికొంతమంది ఏమంటున్నారంటే ఇప్పటివరకు యుక్రెయిన్ పైన జరిగినటువంటి ఓటింగ్లో నూట నలభై దేశాలు యుక్రెయిన్కి సపోర్ట్ ఇస్తూ వచ్చాయి. ఇప్పుడు అమెరికా వ్యతిరేకం కావడంతో ఆ సంఖ్య తొంభై మూడుకి పడిపోయింది. నూట నలభై నుండి ఏకంగా తొంభై మూడుకి పడిపోయింది. ఇది ముమ్మాటికి అమెరికా సాధించినటువంటి నైతిక విజయం. యుక్రెయిన్ రోజురోజుకి తన మద్దతును కోల్పోతూ ఉంది, విశ్వాసాన్ని కోల్పోతూ ఉందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ ప్రపోజల్ కాకుండా యూరోపియన్ దేశాలు నేరుగా కూడా ఒక ప్రపోజల్ను పెట్టాయి రష్యాకి వ్యతిరేకంగా, పుతిన్కి వ్యతిరేకంగా. ఈ ఓటింగ్లో తొంభై మూడు దేశాలు యుక్రెయిన్కి అనుకూలంగా ఓటు వేస్తే పద్దెనిమిది దేశాలు వ్యతిరేకంగా ఓటు వేశాయి. వ్యతిరేకంగా ఓటు వేసిన దేశాల్లో అమెరికా కూడా ఉంది. అరవై ఐదు దేశాలు ఓటింగ్ వేయకుండా అబ్స్టైన్ చేశాయి. ఇంతకీ భారత్ ఏం చేసింది అంటే రష్యా అగ్రెసర్ అనే పాయింట్ ఆ అమెండ్మెంట్లో ఉంది కాబట్టి ఈ రెండు ప్రపోజల్స్ని కూడా భారత్ అబ్స్టైన్ చేసింది. అంటే ఎటువైపు కూడా సపోర్ట్ ఇవ్వలేదు. ఇక ప్రపంచంలోనే అతి సంపన్న దేశాలైనటువంటి జీ సెవెన్ దేశాలు ఈ యుద్ధం ప్రారంభమై మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇస్తుందని అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అమెరికా ససేమిరా ఒప్పుకోకపోవడంతో జీ సెవెన్ నుండి రష్యాకి వ్యతిరేకంగా ఎలాంటి స్టేట్మెంట్ రాలేదు. ఇది రష్యా నైతికంగా సాధించినటువంటి మరో విజయం. ఇంతకీ ట్రంప్ ఒక్కసారిగా పుతిన్తో చెట్టాపట్టాలేసుకుని ఎందుకు తిరుగుతున్నాడు? రష్యాతో దోస్తీని ఎందుకు కోరుకుంటున్నాడు? ఒకటి, యుద్ధం ప్రారంభమైన మొదటి రోజు నుండి నేను మొత్తుకుంటున్నాను, అమెరికా రష్యా మధ్య, వెస్ట్రన్ దేశాలు రష్యా మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో దీన్ని చైనా చాలా క్యాష్ చేసుకుంటూ ఉంది. ఎందుకంటే రష్యా ప్రపంచంలో ఏకాకైపోయింది. అలాంటి సందర్భంలో రష్యాకి చైనా వెన్నుదన్నుగా ఉంటే రష్యా దగ్గర ఉన్నటువంటి ఎకనామిక్ సోర్సెస్ని, అదేవిధంగా వెపన్స్ని చైనా ఈజీగా దండుకోవచ్చు. గత మూడేళ్ల నుండి చైనా అదే చేస్తూ వస్తుంది. ఇరాన్ విషయంలో కూడా చైనా ఇదే పాలసీ అవలంబిస్తుంది. ఈ యుద్ధం ద్వారా మెజారిటీగా లాభం పొందిన దేశం ఏదైనా ఉంది అంటే అది చైనా. ఆ ఐస్ క్రీమ్ బాయ్ బైడెన్కేమో ఈ గేమ్ ప్లాన్ అర్థం కావట్లేదు. దాంతో చైనాకి ఇండైరెక్ట్గా బలపరచడంలో బైడెన్ వ్యూహం ఎంతగానో దోహదపడింది. ట్రంప్ రాగానే ఇది గ్రహించాడు. వెంటనే ఈ రష్యాను చైనా నుండి ఎలాగైనా సరే దూరం చేయాలి అంటే రష్యాతో కొన్ని డీల్స్ కుదుర్చుకోవాలి.
రష్యాతో మళ్ళీ వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలి, ఆర్థిక సంబంధాలని, డిప్లొమాటిక్ సంబంధాలని మెరుగుపరుచుకోవాలి. ఈ దిశలోనే ట్రంప్ పావులు కదుపుతున్నాడు. This is the best strategy అని నేను అంటాను. మనకు ఇది మనకు కూడా చాలా అంటే చాలా ఉపయోగకరమైనటువంటి స్టెప్ అండి. ఒక్క యుక్రెయిన్లోనే కాదండి, రష్యాలో కూడా కొన్ని విలువైనటువంటి మినరల్స్ ఉన్నాయి. వీటిని ఎక్స్ప్లోర్ చేయడానికి కొన్ని బిలియన్ డాలర్ల ఖర్చు అవుతుంది, కొంత అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ అవసరం ఉంటుంది. కాబట్టి ఈ పుతిన్ ఏమంటున్నాడంటే, మీరు గనక మాతో సంధి కుదుర్చుకుంటే, మాతో దోస్తీ చేస్తే రష్యాలో ఈ ఎక్స్ప్లోర్ చేయడానికి అమెరికన్ కంపెనీలకు మేము పర్మిషన్ ఇస్తాం. ఏవైతే ఖనిజాలు ఎక్స్ప్లోర్ చేస్తామో అందులో నుండి two million tons of aluminium అమెరికాకి మేము సప్లై చేస్తామని పుతిన్ ట్రంప్కి భరోసా ఇచ్చాడు. టూ మిలియన్ టన్స్తో కొన్ని లక్షల డాలర్లు సంపాదించవచ్చండి అమెరికన్ గవర్నమెంట్. ఇది ట్రంప్ని ఆకర్షిస్తున్నటువంటి డీల్. పుతిన్ కేవలం రష్యాలోనే మాత్రమే కాకుండా ఆ ట్వంటీ పర్సెంట్ ఏదైతే ఆక్రమించుకున్నాడో ఆ భూభాగంలో కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి అమెరికాకు పర్మిషన్ ఇస్తా అన్నాడు. అది కాకుండా యుక్రెయిన్ని కూడా మెడలు వంచి ఒప్పించాడు. అంటే రష్యా, యుక్రెయిన్ ఈ మొత్తం ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజాలని అమెరికా ఎక్స్ప్లోర్ చేయబోతుంది. ఆ ఖనిజాల్లో నుండి మెజారిటీ షేర్ తీసుకొని లాభపడనుంది. ఇది ట్రంప్ యొక్క ఎకానమీకి విన్ విన్ సిచ్యువేషన్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అర్థమైందనుకుంటా మొత్తం గేమ్ ప్లాన్ ఏంటో. మరి ఈ లెవెల్లో రీసెర్చ్ చేసి ఎప్పటికప్పుడు మీ ముందుకి ఇన్ఫర్మేషన్ తీసుకొస్తున్నాను. ఎఫర్ట్స్కైనా సరే వీడియోని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఇంత డీప్గా రీసెర్చ్ చేసి నిజానిజాలని మీ ముందుకి అందించడానికే ఈ real mystery ఛానల్ ఉంది. కాబట్టి ఎప్పటిలాగే ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇదే వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.